భారతీయ క్రైస్తవ్యంలో స్త్రీల ప్రా పాత్ర ఏంటి? దేవుని సంఘంలో లేదా దేవుని సువార్తలో, సువార్త ప్రకటనలో స్త్రీలను దేవుడు ఏ విధంగా వాడుకుంటాడు? ఈరోజు చాలామంది అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నారు స్త్రీల గురించి. అయితే దేవుని వాక్యంలో నుండి సువార్త ప్రకటనలో, సువార్త పరిచర్యలో దేవుడు స్త్రీలను ఏ విధంగా వాడుకుంటాడు లేదా వారి పాత్ర ఏంటనేది తెలియచేయాలని కోరుతున్నాం అక్క.
దేవుడు మరి ఈ ప్రశ్నను అడ్రస్ చేయడానికి నాకు ఇచ్చిన కృపను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. చాలా మంచి ప్రశ్న. ఆ సమాజంలో మనం చూస్తున్నట్లయితే స్త్రీలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా దూసుకొని వెళ్తూ ఉన్నారు. ఒక బిజినెస్ రంగం చూసినా, ఒక విద్యారంగం, ఏ రంగంలో మనం చూసినా స్త్రీలు ఎంతో ధీటుగా వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే దేవుని వాక్యంలో కూడా మనం గమనించినట్లయితే స్త్రీలకు దేవుడిచ్చిన పాత్ర చాలా ఘనమైన బలమైన పాత్ర. మరి దేవుని సువార్త వ్యాప్తిలో స్త్రీలకున్న పాత్ర గొప్పది. పురుషులు కేవలం పన్నెండు మందిని యేసుక్రీస్తు ప్రభువారు తన క్లోజ్ సర్కిల్లో శిష్య బృందంలో ఏర్పాటు చేసుకున్నప్పటికీ యేసుక్రీస్తును వెంబడించిన వారిలో చాలామంది స్త్రీలు మనకు కనబడతారు. యేసుక్రీస్తు ప్రభును వెంబడించిన స్త్రీలు, పరిచర్య చేసిన స్త్రీలను మన లేఖనాల్లో చూడగలము. ఆత్మీయ తండ్రి గారు మనతో మాట్లాడినట్లుగా యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులుగా మనం ఉండాలని ఆయన కోరుతున్నారని, శిష్యత్వంలో ఉన్నప్పుడు శ్రమలు వస్తాయి అనే మాట కూడా దైవజనులు మనకు జ్ఞాపకం చేశారు. అయితే స్త్రీలు ప్రాముఖ్యంగా సువార్త వ్యాప్తిలో మరి ఎలా వాడబడగలరు అని ఆలోచన చేస్తే యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూసినట్లయితే, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి, తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. స్త్రీలను పిలిపించమని దేవుడు దైవజనుడు ఒక పిలిపిస్తున్నారు. ఎలాంటి స్త్రీలను పిలవాలంటే రోదించే స్త్రీలు, తెలివి కలిగిన స్త్రీలు. ఏం తెలివండి ఇది? లోక జ్ఞానముతో ఉన్న స్త్రీలను గురించి కాదు ఈ పిలుపు ఇవ్వబడింది. దైవిక జ్ఞానము కలిగిన స్త్రీల కొరకైన పిలుపిది. దేవుని కొరకు ఆశ కలిగిన స్త్రీల కొరకైన పిలుపిది. మోకాళ్ల ప్రార్థనతో తమ కుటుంబాల రక్షణ కొరకు, సంఘము కొరకు, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు కన్నీటి ప్రార్థన చేయగలిగే స్త్రీల కొరకైన పిలుపు ఇక్కడ యిర్మీయా గ్రంథంలో మనందరికీ తెలుసు. విలాప ప్రవక్తగా, వీపింగ్ ప్రాఫెట్గా పిలువబడిన యిర్మీయా ప్రవక్త రోదించు స్త్రీలను పిలువనంపుడి అని ఒక ప్రకటన చేస్తున్నారు. కనుక నేటి దినాల్లో సంఘం యొక్క అభివృద్ధి కొరకు, దేవుని రాజ్యం యొక్క విస్తరణ కొరకు మోకాళ్ల ప్రార్థనతో రోదించే స్త్రీలు కావాలండి. ఎప్పుడు ఏ కుటుంబంలో అయితే రోదించే స్త్రీలు ఉంటారో, దేవుని సన్నిధిలో మోకాళ్ల ప్రార్థనలో గడిపే స్త్రీలు ఉంటారో ఆ కుటుంబాలు ఆత్మీయంగా పటిష్టంగా ఉంటాయి. ఏ సంఘంలో ప్రార్థించే స్త్రీలు ఉంటారో, ప్రార్థన యోధులైన స్త్రీలు ఉంటారో ఆ సంఘము ఖచ్చితంగా దేవుని రాజ్య వ్యాప్తిలో బహుగా వాడబడుతుంది. కనుక స్త్రీలు ఎలా దేవుని రాజ్య వ్యాప్తిలో వాడబడగలరు అంటే త్రూ their prayers. రెండవదిగా మనం ఆలోచన చేస్తే స్త్రీలు మరి దేవుని రాజ్య వ్యాప్తిలో తమ బిడ్డలను దేవుని కొరకు పెంచుట ద్వారా చాలా గణనీయమైన పాత్ర పోషించగలరు. కొన్నిసార్లు స్త్రీలంగా మనకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. మనకు అనిపించవచ్చు పురుషుల్లాగా మేము అలా వెళ్ళలేము, ఇలా చేయలేము, కొన్ని కొన్ని పరిమితులు మాకున్నాయి అనిపించవచ్చు. కానీ దేవుడు కుటుంబంలో మనకిచ్చిన బిడ్డలను ప్రభు కొరకు పెంచినప్పుడు, ఆ బిడ్డలు దేవుని సేవలో బలమైన పాత్రలుగా వాడబడినప్పుడు దేవుని రాజ్య విస్తరణలో మనం వాడబడగలం. బైబిల్ గ్రంథంలో యోకెబెదు అనే స్త్రీ మనకు కనబడతా ఉంది. ఆమె బిహైండ్ the scene ఉందండి. ఆమె మోషే జీవితంలో ఒక బలమైన పాత్ర పోషించింది. మోషేను మరి ఉగ్గుపాలతో దేవుని వాక్యాన్ని ఆయనకు బోధించి పెంచుట ద్వారా మరి దేవుని రాజ్యానికి ఒక బలమైన నాయకుని అందించిన బలమైన స్త్రీ యోకెబెదు అని మనం చూడగలం. కనుక woman, a mother can make her son as a Nero or a hero or a zero అని ఒక దైవజనుడు అన్నాడు. కనుక స్త్రీలు దేవుని రాజ్య విస్తరణలో తమ బిడ్డలకు ఫస్ట్ టీచర్ మదరే కాబట్టి వారి బిడ్డలకు దేవుని మాటలు, దైవ భక్తిలో వారిని పెంచుట ద్వారా దేవుని యొక్క విలువలు, వాక్యానుసారమైన విలువలు, గాడ్లీ డిసిప్లిన్లో బిడ్డలను పెంచుట ద్వారా మరి గొప్ప సమాజం యొక్క అభివృద్ధిలో, దేవుని రాజ్య యొక్క విస్తరణలో స్త్రీలు ఖచ్చితంగా వాడబడగలరు. ఇంకొక మాట కూడా ఉంది, ప్రభు మాట ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యం వలె ఉన్నారని. స్త్రీలు చాలాసార్లు మనం నోరు తెరుస్తాం కదండి. ఇంట్లో మనం మాట్లాడకపోతే పనులు అవ్వవు. భర్తతో మాట్లాడాలి, బిడ్డలతో మాట్లాడాలి, ఇరుగు పొరుగు వారితో మాట్లాడాలి. చాలా పనులు జరగాలంటే we open our mouth to speak. ఇంకొకటి, పురుషుల కంటే ఎక్కువ స్త్రీలే మాట్లాడతారు, ఎందుకంటే అవసరం కూడా అట్లాగే ఉంటుంది, మాట్లాడాలి. అయితే ప్రభు మాట ప్రకటించుటకు మన నోరు తెరిచినప్పుడు మన నోరు చాలా దీవెన పొందుతుంది. స్త్రీలముగా మనము మన ఇరుగు పొరుగు వారితో, స్నేహితులతో, బంధువులతో, కుటుంబీకులతో దేవుని మాటలు ప్రకటించినప్పుడు మరి వారిలో ఆ గొప్ప ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. నేను స్త్రీని కదా, నేను ఏం చేయలేనని మౌనంగా కూర్చోకుండా మరి దేవుని సువార్త, మన అనుభవాలు, మన సాక్ష్యము మనం ఇతరులకు ఇతరులతో పంచుకున్నప్పుడు, ప్రార్థన ద్వారా మన కుటుంబాలను దేవుని కొరకు కట్టుకొనుట ద్వారా దేవుని రాజ్య విస్తరణలో స్త్రీలు బలమైన పాత్రను పోషించగలరు.